సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలోని జూలై ఐదో తేదీ శుక్రవారం రోజు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జూలై మొదటి వారం నుంచి తొమ్మిది విడతలుగా వనమత్సవాల్లో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమాలో మండల్ స్పెషల్ ఆఫీసర్ మోహన్ మురళి మరియు మండల్ డెవలప్మెంట్ ఆఫీసర్ డి మహేష్ అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్యదర్శి ఎం మల్లేష్ గౌడ్ పాల్గొనడం జరిగింది. ఇంటింటికి ఆరు మొక్కలు చొప్పున ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మండల్ స్పెషల్ ఆఫీసర్ మోహన్ మురళి మరియు మండల్ డెవలప్మెంట్ ఆఫీసర్ డి మహేష్ మాట్లాడుతూ స్థానిక నర్సారాల్లో ప్రతి సంవత్సరం డెబ్బై నాలుగు రకాల మొక్కలను పెంచడం జరుగుతుంది. చెట్లు నాటడం వలన ప్రకృతికి ఎంతో అందం కలగజేస్తాయి. చెట్లు అనేక జీవరాశులకు నివాసము కల్పిస్తాయి. వేసవి కాలంలో చెట్లు మనకు నీడనిస్తాయి. చెట్లు గాలిని శుభ్రపరుస్తాయి. చెట్లు మనకు ఆక్సిజన్ ఇస్తాయి. చెట్ల వలన వర్షం కురుస్తుంది. పంటలు సమృద్ధిగా పండుతాయి. చెట్లను మనము రక్షిస్తే అవి మనలను రక్షిస్తాయి. చెట్ల వలన గడిచిన కాలంలో వైద్యము మందులకు ఎంతగానో మానవులకు సాయపడినవి. ప్రభుత్వం రోడ్డుకు ఇరువైపులా చెట్లు నాటడం వలన కాలుష్యాన్ని నివారిస్తుందని ఆయన తెలియజేయడం జరిగింది.
కాజు లేకపోతే కాజు పెడదామంటే అపార్ట్మెంట్ జీవితం అయిపోయింది.
లేదా సార్ ఇక్కడ ల్యాండ్ ఉంది. మేమైతే భూమి లేని వాళ్ళం.
ఖాళీ చేయకపోతే
ఇట్లా ఇట్లా తీసు ఇక్కడ నుంచి ఒకసారి వెనక బాగుంది.
చల్లనేరేడు ఉన్నాయి. ఇవైతే మైనార్టీ స్కూల్లో అడుగుతా ఉన్నా. అది అడిగిండే, ఏది అడిగింది? ఉసిరి. ఉసిరి అడిగింది. ఉన్నాయి.
అంటే పని ప్రేమించడానికి ప్రేమించడానికి తేడా తెలుస్తుంది.
ఈరోజు మొగడం మొగుడంపల్లిలో వజ్రోత్సవ వన మహోత్సవంలో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ మొగుడంపల్లి ప్రధాన మేజర్ మేజర్ పంచాయతీ నుండి మొగుడంపల్లిలో మరి ఈరోజు ఇరవై వేల మొక్కలు ఈ నర్సరీలో పెంచడం జరిగింది. మరి పెంచినటువంటి డెబ్బై నుంచి డెబ్బై రెండు రకాల మొక్కలు చాలా రకాలు ఇక్కడ పెంచడం. ఇదే మొక్కలు ప్రతి ఇంటికి ఆరు మొక్కలు చొప్పున ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అవెన్యూ ప్లాంటేషన్ మరి గ్రామానికి ఎంటర్ రాబోయే ముందు రోడ్డుకి ఇరువైపులా పెట్టే అవెన్యూ ప్లాంటేషన్ చెట్టు కూడా ఇక్కడ నుంచి పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ నుంచే బృహత్ పల్లె ప్రకృతి కూడా మరి ఇక్కడ నుంచి ప్లాంటేషన్ జరిగింది. మరి ఈ జిల్లాలో మొగుడంపల్లి మండలం ప్రత్యేకత ఉంది. ఇన్ని రకాల చెట్లు కానివ్వండి, ఇన్ని ఇన్ని రకాల రకరకాల చెట్లు వేరే దగ్గర నుంచి తీసుకొచ్చి వేరే రాష్ట్రాల నుంచి కడియమ ప్రాంతాల నుంచి తీసుకొచ్చి ఇక్కడే డెవలప్ చేసేసుకొని మంచి జీవామృతము అట్లాంటివన్నీ కూడా చేసేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈజీఎస్ సిబ్బంది ద్వారా కానివ్వండి, నర్సరీ వీళ్ళ సిబ్బంది ద్వారా తీసుకొని వీళ్ళందరినీ కూడా ఈ గ్రామానికి, ఈ మండలానికి సరిపోయే, ఈ గ్రామాన్ని మొగుడంపల్లి గ్రామానికి సరిపోయే చెట్లన్నీ కూడా సుమారు ఇరవై ఇరవై వేల చెట్లు ఇక్కడ డెవలప్ చేయడం జరిగింది. వీటన్నిటి కూడా ఈ ఇంటింటికి ఆరు మొక్కల చొప్పున పంపిణీ చేయడం జరుగుతుంది. చెట్ల వల్ల మంచి కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. ఇళ్లలో పళ్ళ మొక్కలు అట్లాంటివి ఉన్నాయి, అవి ఔషధ మూలికలకు అట్లా సంబంధించిన చెట్లు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి కూడా ఈ అవకాశాన్ని మొగుడంపల్లి గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకొని చేసుకోవాలని కోరుకుంటూ.
వజ్రోత్సవ వన మహోత్సవానికి సంబంధించి మండల స్పెషల్ ఆఫీసర్ గారి చేత మండలంలో వన మహోత్సవ కార్యక్రమం కింద చెట్లు నాటే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మొగుడంపల్లి మండల గ్రామంలో ప్రధాన కేంద్రంలో అందరికీ కూడా ఇంటింటికి హోమ్ స్టూడియో ప్లాంట్స్ కింద ఆర్ఆర్ మొక్కలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా మండలంలో ఉన్న ఇరవై రెండు గ్రామ పంచాయతీల్లో కూడా అన్ని నర్సరీలు కూడా మొక్కలు పెంచడం జరిగింది. ఈ మొక్కలను చూస్తే మీరు మొగుడంపల్లి గ్రామ పంచాయతీ నర్సరీని చూసుకుంటే మీకు ప్రైవేట్ నర్సరీలకు ధీటుగా ఉంటుంది. ఈ నర్సరీ అనేది మనకు ఉచితంగా అందరు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన మొగుడంపల్లికి వచ్చే అన్ని రహదారులలో కూడా ఈ చెట్లను పెట్టడం జరుగుతుంది. ఇంకా ఎక్కడైనా సరే బ్లాక్ ప్లాంటేషన్ కానీ బృహత్ పళ్ళ ప్రకృతులు కానీ మన గ్యాప్స్ ఉంటే కూడా ఈ మొక్కలన్నింటినీ కూడా పెంచడం జరుగుతుంది. ఈ నర్సరీని పంచాయతీ కార్యదర్శి గారు చాలా శ్రద్ధ తీసుకొని చాలా బాగా డెవలప్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ విధంగా చేసినందుకు కానీ వారికి శుభాభినందనలు కూడా ఈ సందర్భంగా తెలుపుతున్నాను. Thank you.